ఒక ఊరి కొండ మీద ఒక పెద్ద వ్యాపారి ఉండేవాడు. ఆ వ్యాపారి వద్ద చందు అనే కుర్రవాడు పనిచేస్తూ ఉండేవాడు. చందు ప్రతిరోజు సాయంత్రం ఆ వ్యాపారి ఇంటి గురించి కొండ కింద ఉన్న వాగు నుండి నీటిని తీసుకుని వెళ్ళేవాడు. దాని గురించి రెండు కుండలు అతని దగ్గర ఉండేవి. వాటిని ఒక దండానికి ఇరువైపులా కట్టి భుజాలు వేసుకుని నీళ్లు మోసేవాడు. ఆ రెండు కుండల్లో ఒక కుండకి చిన్న చీలిక ఉండేది. అందువల్ల ఆ కుండలో నీళ్లు సరిగ్గా ఉండేవి కాదు. వచ్చే దారిలో కొద్ది కొద్దిగా నీళ్లు కారిపోతూ ఉండేవి. ఇంటికి సగం నీటితోనే చేరేవాడు. పూర్తిగా నీటితో ఉన్న కుండ తన పనిపై గర్వంగా ఉండేది. కానీ చీలిక ఉన్న కుండ తన లోపలే సిగ్గుపడుతూ బాధపడేది. ఒకరోజు చీలిక ఉన్న కుండ నీళ్లు మోసే చందుతో ఇలా మాట్లాడింది. నేను నీకు భారమైపోయాను. నా చీలిక వల్ల నీకు ఉపయోగం లేకుండా పోయాను అంది. ఆ మాటలు విన్న చందు చిన్న చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు. ఈరోజు మనం ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు నీ వైపు ఉన్న రోడ్డు మార్గాన్ని చూడు అని అన్నాడు. కుండ తన ఉన్న రోడ్డు మార్గాన్ని చూసింది. అది అందమైన పూలతో నిండిపోయింది. కానీ పూర్తి నీటితో ఉన్న కుండ వైపు మార్గం నిర్జీవంగా ఉంది. కొండ శిఖరాన్ని చేరుకున్న తర్వాత చీలిక ఉన్న కొండతో చందు ఇలా అన్నాడు. నీ చీలిక గురించి నాకెప్పుడో తెలుసు. అందుకే నీ వైపున్న మార్గంలో విత్తనాలు వేశాను. నువ్వు ప్రతిరోజు నీరును కార్చి వాటిని పూలగా మార్చేశావు. నీ చీలిక లేకపోతే ఆ మార్గం ఇంత అందంగా ఉండేది కాదు అని అన్నాడు. ఆ మాటలు విన్న ఆ చీలిక ఉన్న కుండ ఆనందంతో ఉప్పొంగిపోయింది. మనలో చాలా మందిలో ఒక చిన్న చీలిక ఉంటుంది. అది గతంలో ఎదురైన వైఫల్యం కావచ్చు, తెలియని నొప్పి కావచ్చు, లేదా ఏ విజయం అందుకోలేని నిరుత్సాహం కూడా కావచ్చు. కానీ ఆ చీలికను తలుచుకుంటూ నువ్వు ఆగిపోతే నీ మార్గం నిర్జీవం అయిపోతుంది. అదే ఒక అడుగు ముందుకు వేస్తే ఆ చీలిక జీవితం అనే మార్గంలో పూలు పూయిస్తుంది. నిన్ను చూసి నవ్విన వాళ్ళ చేతే నీ విజయాన్ని పొగిడేలా చేయిస్తుంది.